Hi friends, welcome to Rajiya Begum channel. Friends, Sairi వరకు చికెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, చికెన్ గ్రేవీ, చికెన్ కూర అన్నీ ఉన్నాయి. సింపుల్గా చూపిస్తున్నాను, ఆల్రెడీ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు సైరీకి మాత్రమే ఏం చేపి ఏం చేస్తున్నా అది మాత్రమే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. ఇది కూడా చూపిస్తాను ముందు ముందు. కాజు చికెన్, కొబ్బరి చికెన్ అన్ని వెరైటీస్ చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఇంట్లో చాలా వరకు చికెనే వండుతాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలకి అదే ఇష్టం. ఉల్లిగడ్డ వేగుతుంది ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తాను ఫ్రెండ్స్. నేను చేసే పద్ధతి బట్టి రుచి మారుతుంది అంతే. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేను మాత్రం ఇలా చేస్తున్నాను, నేను ఎలా వండుతున్నాను మాత్రమే చూపిస్తున్నాను. నచ్చే చేసుకోండి. ముందు ముందు వెరైటీ చికెన్ వంటలు వస్తాయి ఫ్రెండ్స్, చూడండి, ఆదరించండి తప్పకుండా వీడియోను. నా తోటి కూడా మాట్లాడుతాను ఫ్రెండ్స్, డిస్టర్బ్ వస్తుంది ఏమనుకోద్దు, పిల్లలతో మాట్లాడుతుంది. ఇద్దరం ఒక ఇంట్లో ఉంటాం మేము. డైరెక్ట్ వీడియో ఫ్రెండ్స్ ఇది, వాయిస్ ఓవర్ ఇస్తలేను. వాయిస్ ఓవర్ ఇస్తే డిస్టర్బ్ రాదు. ఉప్పు వేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు వేసి రెండుసార్లు కడుక్కోవాలి మంచిగా చికెన్ని. వేడి వాటర్ వేసుకొని కడుక్కోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ తినొద్దు అంటుంది కదా, ఏదన్నా ఉన్నా వైరస్ పోతుంది. ఉడికించి వేసుకోండి. వేడి వాటర్ వేసాను. అన్నం కొంచెమే వండాను ఫ్రెండ్స్, పిల్లల వరకే. నేను ఉండలేను, అప్పటి నుంచి నేను కూడా ఉంటాను. రోజాస్ ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటున్నాను. మా అబ్బాయి వాళ్ళ చిన్నమ్మతో మాట్లాడుతాను ఫ్రెండ్స్. అరకిలో చికెన్, రెండు ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ ఉల్లిగడ్డ వేసుకోండి, తక్కువ కావాలంటే ఒకటి వేసుకోండి, అంతే మెజర్మెంట్. పసుపు, అల్లం వెల్లిగడ్డ. అలా సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ వేగినాక చికెన్ వేసుకొని కారం వేసి మంచిగా మగ్గినాక కారం వేసుకోవాలి. కారం మగ్గినాక ఎసరు వేసుకోవాలి, అంతే. ఉల్లిగడ్డ మగ్గింది, చికెన్ వేసుకుంటున్నాను. ఐదు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. చికెన్లో వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ తోటి మంచిగా ఉడుకుతుంది. అన్నం వడియాలు, అన్నంతో చేసిన వడియాలు, పప్పు. వాటర్ మంచిగా ఇంకిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాం. రెండు స్పూన్లు, స్పూన్తో టేబుల్ స్పూన్తో రెండు, ఎంత కావాలో అంత వేసుకోండి రుచికి తగ్గట్టు. కారం రెడ్డిష్గా లేదు. మా అమ్మ పంపిన కారం, మా మా తోట కారం. కారం చాలా బాగా ఎక్కువ ఉంటుంది, కానీ కలర్ తక్కువ ఉంటుంది. అమ్మ పంపింది కారం ఇది, కొంచెం వైట్గా ఉంటుంది, లే రెడ్గా కనిపించదు, రెడ్గా కనిపించదు. కొంచెం ఆశీర్వాదం వేసుకుంటే మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి, కొబ్బరి పొడి పెద్ద స్పూన్ స్పూన్ తోటి, కొంచెం గరం మసాలా. ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.